Welcome to Appa News. Kamareddy జిల్లా పోలీసులు మరోసారి చాకచక్యాన్ని ప్రదర్శించారు. అంతర్జిల్లా దొంగల ముఠాను పట్టుకొని నిందితులను రిమాండ్కు తరలించారు. తాజాగా దేవునిపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని చిన్న మల్లారెడ్డి గ్రామ శివార్లోని ఆటో ఎలక్ట్రికల్ షాప్ నుండి కారు, బ్యాటరీలు, సీసీటీవీ హార్డ్ డిస్కులను దొంగలించిన ఘటనపై విచారణ చేపట్టిన పోలీసులు సీసీటీవీ ఫుటేజీలు, సాంకేతిక ఆధారాలతో నిందితులను గుర్తించి నర్సన్నపల్లి కమాన్ వద్ద పట్టుకున్నారు. విచారణలో వారు కామారెడ్డి, దేవునిపల్లి, సదాశివనగర్, బిక్కనూరు, నిజామాబాద్ రెంజల్, నిర్మల్, బాసర పిఎస్ పరిధిలో పదిహేనుకి పైగా దొంగతనాలు చేసినట్లుగా ఒప్పుకున్నారు. పోలీసులు కారు, మూడు బైకులు, మొబైల్ ఫోన్లు, స్కానర్లు వంటి వస్తువులను స్వాధీనం చేసుకున్నారు. ఆపరేషన్లో భాగంగా సీసీఎస్, రూరల్, దేవునిపల్లి పోలీసు బృందాలు చురుకుదనం చూపించాయని జిల్లా ఎస్పీ ఎం రాజేష్ చంద్ర ఐపీఎస్ పేర్కొన్నారు. నిందితులు ఎప్పటికీ చట్టం నుండి తప్పించుకోలేరని ఆయన స్పష్టం చేశారు.
పోయిన నెల ముప్పై ఒక తారీఖున మన కామారెడ్డి మండలంలోని హెడ్ క్వార్టర్స్లో ఒక పెద్ద టీం మనకి వచ్చి మన జిల్లాలో దొంగతనం చేస్తుందని తెలుసుకొని ఏఎస్పీ గారి ఆధ్వర్యంలో సిసిఎస్ టీంతో కలుపుకొని కొన్ని టీమ్స్ ఫామ్ చేసుకొని ఈ దొంగతనాన్ని వర్కౌట్ చేయడం జరిగింది. అండ్ ఒక గ్యాంగ్, వీళ్ళు ఎనిమిది మంది సభ్యులు. ఆ ఎనిమిది మంది సభ్యుల్లో ఐదుగురిని పట్టుకోవడం జరిగింది. ఆ గ్యాంగ్ వద్ద వాళ్ళు కన్ఫెస్ చేసిన కేసులు ఇప్పటి వరకు వాళ్ళు మన జిల్లాలో పదహారు ఆ, వివిధ దొంగతనాలు చేసినట్టుగా, కేవలం మన జిల్లాలోనే కాదు, ఆ, ని- ఆ, నిర్మల్ అండ్ నిజామాబాద్ డిస్టిక్లో కూడా వీళ్ళు చేసినట్టుగా వీళ్ళు చెప్తా ఉన్నారు. టీమ్స్ అన్నిటి కూడా కామారెడ్డి పోలీస్ తరఫున స్పెషల్ ధన్యవాదాలు. అండ్ పబ్లిక్కి కూడా మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము, ఈ దొంగ దొరకడానికి మెయిన్ కారణం C C camera footages. So afford చేసుకునే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఇళ్లలో కానీ, వాళ్ళ షాపుల్లో కానీ, వాళ్ళ ఎస్టాబ్లిష్మెంట్ దగ్గర కానీ సీసీ కెమెరాలు పెట్టుకుంటే అది మనకి హెల్ప్ అవుతుంది. ఈ విషయంలో మనకి ఆ, ప్రజలందరూ కూడా, కామారెడ్డి పబ్లిక్ అందరూ కూడా సహకరించాలి. అండ్ ఇదే విధంగా ఈ షాప్ కీపర్ అసోసియేషన్స్ కానీ, మిగతా వ్యాపారవేత్తలు కూడా వాళ్ళ షాప్లోనే కాదు, బయట కూడా వాళ్ళ నైబరింగ్లో ప్లేసెస్ కూడా కవర్ అయ్యే విధంగా వాళ్ళు సీసీ కెమెరా ఏర్పాటు చేసుకుంటే ఇటువంటి క్రైమ్స్ని ప్రివెంట్ చేయొచ్చు. ఒకవేళ ఇన్ కేస్ క్రైమ్ జరిగినా కూడా దాన్ని పట్టుకోవడంలో మాకు చాలా హెల్ప్ అవుతుంది. So I congratulate entire A S P and her team and especially C C S and C I Ramam also. వీళ్ళు స్పెషల్గా ఆల్మోస్ట్గా వన్ వీక్ నుంచి కూడా ఈ సీసీ కెమెరాని ట్రాక్ చేసుకుంటూ, వీళ్ళందరూ కూడా వివిధ ప్లేసుల నుంచి కూడా వీళ్ళందరూ కూడా ట్రాక్ చేస్తూ ఈరోజు వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. So thank you so much. And ఈ ఎంటైర్ ఎపిసోడ్లో కూడా ఆ, ఆ, మిగతా వాళ్ళు కూడా, మిగతా సిబ్బంది కూడా చాలా ఎక్సలెంట్గా వర్క్ చేసినారు. జ్యుడిషియల్ రిమాండ్కి పంపించిన తర్వాత వీళ్ళను పోలీస్ కస్టడీ తీసుకొని ఫర్దర్గా మనము ఇవన్నీ రికవరీ ప్రాసెస్ కంప్లీట్ చేస్తాం.